అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏలూరు ఎంపీ గారి అయిన మహేష్ యాదవ్ గారు ట్రిపుల్ ఐటీని సందర్శించడం జరిగింది. గత 10 రోజుల కిందట మేము వెళ్ళి సందర్శించి ఆ భోజనాలు కూడా పరిశీలించడం, అదే రకంగా భోజనాలను కూడా మేము కూడా ఆ పిల్లలతో కలిపి తినడం వలన మరి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ మూలాన తర్వాత కాంట్రాక్టర్ని ఏదో మార్చి మేము ఏదో మామూలుగా దాన్ని ఉన్న పరిస్థితిని బట్టి ఉన్న ఇదిని బట్టి మేము ఫుడ్ని మళ్ళీ మామూలు స్థాయికి తీసుకొచ్చామని చెప్తున్నారు. కానీ అంత ఇదిగా అయితే లేదు. ఈరోజు కూడా మన ఎంపీ గారు కూడా భోజనం చేయటం జరిగింది పిల్లలతో కూర్చొని. మరి వాళ్ళ ఉన్న పరిస్థితులన్నీ మరి అడిగి తెలుసుకున్నారు. ఎన్నో సమస్యలు చెప్పారు. మరి ఆ సమస్యలన్నీ మరి నారా లోకేష్ గారికను, చంద్రబాబు నాయుడు గారికి, మరి ఇతర నాయకులకు కూడా చెప్పి మరి వాళ్ళు ఉన్న ట్రిపుల్ IT సమస్యలని మనం ఈరోజు సాల్వ్ చేసే విధంగా మనం ముందుకు వెళ్దామని చెప్పి మహేష్ గారు ఈరోజు రావటం జరిగింది. ఆ విధంగానే గత 5 సంవత్సరాల నుంచి ట్రిపుల్ IT నుంచి గత ప్రభుత్వం ఏమి పట్టించుకోలేదు. అందుమూలన సమస్యలు ఎక్కువగానే ఉన్నాయి కానీ ఎక్కడా ఏమీ తక్కువగా లేదు. రాష్ట్రంలో సమస్యలు ఉన్నాయి, ప్రతి స్కూల్సే కానీ అన్ని రకాలుగా సమస్యలు భయంకరంగా ఉత్పన్నం అవుతున్నాయి తప్ప ఎక్కడా ఏమీ ఇది లేదు. అభివృద్ధి అనేది లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రకంగా ఈరోజు మనం ఈ ట్రిపుల్ ఐటీని చాలా సమస్యలు వాళ్ళు అడిగి తెలుసుకున్నాం. అనేక సమస్యలు చెప్పారు. ఆ సమస్యలు చాలా వరకు నేను సాల్వ్ చేస్తానని ఎంపీ గారు వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. ఆ రకంగా ఈరోజు మేము ట్రిపుల్ ఐటీని సందర్శించాం.
సార్, ఇప్పుడు జనసేన జెండాపై రేపు మొన్న సెప్టెంబర్ 2వ తారీఖున అనుకుంటా నైట్ వైసీపీ ఆగిరిపల్లి నాయకులు మూత్రం పోసారని చెప్పేసి కేసులు పెట్టారు. సీసీ కెమెరా ఫుటేజ్ కూడా రన్ అవుతుంది. అయితే దాని మీద ఇప్పటివరకు ఏ జనసేన పార్టీ నాయకులు కూడా సరిగ్గా స్పందించలేరు అని చెప్పి సోషల్ మీడియాలో గత కొద్ది రోజులుగా మీ జనసేన పార్టీ నాయకులే ట్రోల్ చేస్తూ అలాగే వాళ్ళకి సముచిత స్థానం దక్కట్లేదని ఏవో కొన్ని కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నాయి. దానిపై మీ స్పందన?
జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ కళ్యాణ్ గారు 2వ తారీఖు పుట్టినరోజు సందర్భంగా మేము ఆ రోజు పలు కార్యక్రమాలు చేసి మరి కొన్ని విలేజ్ల్లో కూడా సందర్శించి మరి అన్నదానాల కార్యక్రమాలు చేస్తూ నాగిరిపల్లిలో, కనసానపల్లిలో ఆ రోజు అన్నదానం చేస్తూ అన్ని విలేజ్ల్లో తిరుగుకుంటా లాస్ట్కి వచ్చేపాటికి 12 అయింది. ఆగిరిపల్లి అతను అక్కడ కారు పార్కింగ్ చేసి తర్వాత ఆయన షాప్లో కూర్చోవటం జరిగింది ముక్కు మహేష్ కారు మీద. మరి అతను హైదరాబాద్లో వర్క్ చేస్తూ మరి ఇక్కడ ఏదో వైఎస్ఆర్సీపీ టైంలో రాజకీయం చేసి అంతా నేనే అన్నట్టుగా తను బిహేవింగ్ చేసి మరి అనేక రకాలుగా ఆగిరిపల్లి మండలంలో కేసులు పెట్టడం, చేయటం, చాలా హెరాస్మెంట్ చేయటం, జనసేన నాయకులను కూడా చాలామంది మీద కేసులు పెట్టి హెరాస్మెంట్ చేయటం జరిగింది. అతను ఆ జెండా చూసి ఓర్వలేక మరి ఆయన ఆపి ఆ టైంలో 12 టైంలో వెళ్ళి కారు వెనక్కి వచ్చి మళ్ళీ మరి దాని మీద అట్లా చేయటం అనేది మరి మామూలుగా ఉన్న పరిస్థితుల్లో ఉన్న ఏ మానవత్వం ఉన్న మనిషి అయినా కూడా అది చేయడు. మరి మానవత్వం లేని ఒక పశువుతో సమానమైన కార్యకర్తలు మరి ఆ వైఎస్ఆర్సీపీ పోషిస్తుందంటే అర్థమవుతుంది. మరి అటువంటి వాళ్ళని పట్టుకొని గత 5 సంవత్సరాల్లో ఎన్నో హరాస్మెంట్లు చేసింది ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఆ రోజు నైట్ జరిగింది, పొద్దున్నే నాకు తెలియటం జరిగింది. నేను ఆ రోజు అన్ని రకాలుగా 4 మండలాల్లో కంప్లైంట్స్ ఇవ్వమన్నాం. ప్లస్ మా మనోభావాలు దెబ్బతిన్నాయి. మా అతను చేసిన ఇది మీద కూడా ఈ ఎంక్వైరీ చేసి అక్కడ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా అధిష్టానం పార్టీకి మాకు ఆఫీస్లో తెలియజేయటం అనేది అక్కడ ప్రతాప్ గారు అనే లీగల్ సెల్ వాళ్ళకు కూడా మేము చెప్పడం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మంది కాబట్టి మనం ఏం చేయాలనేది, ఏం చెందాలన్నా ఒక లీగల్గా ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ప్రకారంగా ముందుకెళ్ళి అదే రకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మూలన ఎంక్వైరీ చేయడం జరిగింది. ఈలోపు నేను కొంచెం నాగపట్నం వేళాంగిణి మాత దగ్గరికి వెళ్ళి వచ్చేలోపు 5 రోజులు అయింది. ఈ లోపు కూడా నేను ఫాలోఅప్ చేసి 4 మండలాల్లో కేసులు పెట్టించి అతన్ని అరెస్ట్ చేయించి అన్నీ చేసాం. మరి అది ఆ రకంగా ఎవరు పట్టించుకోలేకపోతే కేసులు పెట్టలేరు, అరెస్ట్ అరెస్టులు ఉండవు, మళ్ళీ అతను బెయిల్ తెచ్చుకోవటాలు ఇవన్నీ మరి జనసేన పార్టీ నూజివీడులో అన్నీ చేయబట్టి ఈ రకంగా ఉంది.
మరి కొంతమంది నాయకులు మీ మీద విమర్శిస్తున్నారు, అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు ఫలానా బర్మా ఫణిబాబు గారు అని చెప్పేసి పోస్టులు పెట్టడం, అలాగే మీ జిల్లా నాయకులు ఎవరు కూడా ఆ బెజవాడ హర్ష అనే వ్యక్తిని కాపాడడానికి ట్రై చేస్తున్నారని కూడా సోషల్ మీడియా పోస్ట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది మీరు అసలు మమ్మల్ని పట్టించుకోవట్లేని జనసేన కొంతమంది నాయకులు కూడా విమర్శిస్తున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
నేను గత ప్రజారాజ్యం నుంచి చిరంజీవి గారి ఫ్యామిలీలో ప్రజారాజ్యం పార్టీలో అన్ని రకాలుగా నేను సేవ చేసిన వ్యక్తిని. ఆ రోజు కూడా నేను చాలా కష్టపడి ఊరూరు తిరిగి చాలా కార్యక్రమాలు చేసి ఆ రోజు కూడా చాలా ఖర్చు పెట్టడం జరిగింది. మళ్ళీ నేను ఏదో మిగతా నాయకుల్లాగా ఆ పార్టీకి వెళ్ళి ఈ పార్టీకి వెళ్ళి మళ్ళీ వచ్చి మన పార్టీలోకి రావటం, ఇక్కడేదో నేనేదో ఇది చేయటం అనేది నాకు అట్లాంటి అలవాట్లు లేవు. ఆ రోజు ప్రజారాజ్యం విలీనమైంది, వదిలేసాం. మళ్ళీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రాజకీయాలు లేను. 2014 సభ్యత్వం అయితే తీసుకున్నాను జనసేన పార్టీలో. అప్పటి నుంచి నేను ఏదో నా సేవా కార్యక్రమాలు నేను చేస్తున్నాను. మళ్ళీ 2 సంవత్సరాల కిందట నేను జనసేన పార్టీ అందరు పిలిచి రమ్మని సర్వీస్ చేద్దాం పార్టీకి అనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి మరి ఆయన సమక్షంలో చేరటం అయింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి కార్యక్రమం, పార్టీ చెప్పిన ప్రతి కార్యక్రమం నేను చేయడం జరిగింది. వాళ్ళు ఏదో ప్రతి పార్టీలో ఉంటా ఉంటారు, కొంతమంది ఏదో నలుగురు ఐదుగురు ఏదో ఒకటి వాళ్ళు చెప్పటం, పోస్టులు పెట్టడం ఏదేదో చేస్తూ ఉంటారు. కానీ అది ఎవరు పట్టించుకోరు, అన్నీ అధిష్టానం చూసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నేను తప్పు చేసిన అధిష్టానం ఊరుకోదు, వాళ్ళు తప్పు చేసిన అధిష్టానం ఊరుకోదు. నేను ఏదైనా తప్పు చేస్తే అధిష్టానం నన్ను సస్పెండ్ చేస్తుంది. అది పెద్ద ఎవరు నేనేం బాగా ఇది కాదు, ఇంకొకళ్ళు ఇది కాదు. పార్టీకి ఎవరైనా ఒక్కళ్ళే, ఎంతలా వాళ్ళైనా పార్టీ అధ్యక్షుల వారి కింద తప్పు అనేది ఏదో చేసినా ఊరుకోరు. అదే రకంగా ప్రతి పార్టీలో ఉంటా ఉంటాయి. కానీ వీళ్ళు కొంచెం ఎక్కువగా అది ఇది పోస్టులు పెట్టడం చేయటం అది వాళ్ళ విజ్ఞప్తికి వదిలేస్తున్నారు.